Hello everyone, Swarnandhra Pradesh twenty forty seven సర్వేలో భాగంగా ప్రతి ఉద్యోగి కానీ విద్యార్థి కానీ ఎవరైనా సరే ఈ సర్వేలో పాల్గొని స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించడం కోసం మన ఈ సర్వేలో పాల్గొని తగిన సూచనలు ఇవ్వడం ద్వారా ఈ సర్వే పూర్తవుతుంది. అయితే ఈ సర్వేలో ఏ విధంగా పాల్గొనాలి ఏమిటనేది చూసినట్లయితే గూగుల్ని మనం ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఇక్కడ జస్ట్ స్వర్ణాంధ్ర అని టైప్ చేయాలి. ఆల్రెడీ నేను ఓపెన్ చేశాను కాబట్టి ఇటుగా డైరెక్ట్గా కనిపిస్తుంది Swarnandhra dot A P dot G O V dot in. దీన్ని ఓపెన్ చేసుకుంటే మనం ఈ విధంగా సర్వే ఫార్మ్ ఓపెన్ అవుతుంది. ఇందులో స్వర్ణాంధ్ర గురించి అని తెలుగు ఇంగ్లీష్ రెండిట్లో ఉంటుంది. మనకి ఏది కావాలన్నా దాన్ని మనం క్లిక్ చేసుకోవచ్చు. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్లో మనకు కనిపిస్తుంది. అయితే తెలుగు ఇంగ్లీష్ రెండు భాషల్లో మనం సూచించుకోవచ్చు. మొదట ఇక్కడ మన పేరుని టైప్ చేసుకోవాలి. ఈ పేరు అయిపోయాక చరవాణి నెంబరు, చరవాణి నెంబర్ అయిపోయిన తర్వాత జిల్లా, జిల్లాని ఎంచుకోండి. తర్వాతను ఏజ్, తర్వాతను జెండరు ఏదైతే అది. అలాగే ఇక్కడ మెయిల్ అడ్రస్సు ఆల్రెడీ నాది ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేసింది. లేకపోయినా ఇబ్బంది లేదు, మెయిల్ అడ్రస్ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు. క్రిందన ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి భాగం టూ అన్నాడు, పార్ట్ టూ. దీనిలో క్వశ్చన్స్ ఉంటాయి మనకి. ఈ విధంగా ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయంటే లెవెన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ లెవెన్ క్వశ్చన్స్ ఏ విధంగా మనం పూర్తి చేయాలంటే ఫస్ట్ క్వశ్చన్ ఓపెన్ చేసిన వెంటనే ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం విజన్ అన్నాడు. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి చాలా మనం సూచనలు ఇవ్వచ్చు. ఇందులో ఏవైనా మనం ఆప్ట్ చేసుకోవచ్చు. మీకు ఏదనిపిస్తే అది ఇక్కడ మనం టిక్ చేసుకోవాలి. ఒకటి లేదా రెండు లేదా మూడు, మ్యాక్సిమం త్రీ వరకే మనం టిక్ చేసుకోవచ్చు. For example one two three ఈ మూడు నేను పెట్టాను. నాలుగోది పెట్టినా తీసుకోదు, మూడు వరకు మ్యాక్సిమం తీసుకుంటుంది. ఈ విధంగా మూడు సూచనలు ఇవ్వడం జరిగింది. అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం విజన్ అనే దానికి త్రీ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ మూడింటిని సూచించాను. వాటిని కూడా మనం ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఆర్థిక అభివృద్ధి కీలక రంగాలు, ఈ విధంగా ఇవన్నీ కూడా మనం మ్యాక్సిమం త్రీ వరకు మనం టిక్ చేసుకోవచ్చు. ఈ విధంగా టిక్ చేసిన తర్వాతను లాస్ట్లో సబ్మిషన్ సబ్మిట్ ఆప్షన్ ఉంటుంది. దీన్ని సబ్మిట్ చేయగానే మనకి సబ్మిట్ అయిపోయి మనకి సర్టిఫికేట్ అనేది కూడా మన పేరున సర్వే చేసినట్టుగా జనరేట్ అవుతుంది. ఆ సర్టిఫికేట్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఉద్యోగి అలాగే విద్యార్థి అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వేలో పాల్గొనవచ్చు. ఈ విధంగా మన సూచనలు, సలహాలు ఈ సర్వే ద్వారా మనం ప్రభుత్వానికి అందజేయవచ్చని ఇందు మూలంగా ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. Thank you, thank you one and all.